Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోని ఏంటంటే అందరూ చూడకపోయినా పెద్ద ఇబ్బంది అయితే లేదు, కానీ ప్రెగ్నెన్సీ విమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం లాస్ట్ వరకు వీడియోని చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది అనమాట ఇది. సో ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, మీకు డెలివరీ డేట్ దగ్గర పడుతూ ఉంది కదా, అయితే మీకు ఎప్పుడు డెలివరీ పెయిన్స్ వస్తాయో తెలియదు అనమాట, సడన్గా వస్తాయి అనమాట. డాక్టర్స్ చెప్పిన డేట్ కంటే 5 రోజులు కానీ 10 రోజులు కానీ ముందు కానీ రావచ్చు, వెనకైనా రావచ్చు అనమాట. అది మన చేతుల్లో అయితే లేదు. కాబట్టి మనం హాస్పిటల్కి వెళ్ళాలి అంటే కనుక కొన్ని 2 బ్యాగులను అయితే కనుక మనం తయారు చేసుకోవాలి. సో ఆ బ్యాగ్లో ఎలాంటి వస్తువుల్ని మనం మెయిన్గా పెట్టుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో దానివల్ల ఏంటంటే హాస్పిటల్లో మీరు ఇబ్బంది పడకుండా, మీ పుట్టబోయే బిడ్డ కూడా ఇబ్బంది పడకుండా, మీరు సేఫ్గా ఎలాంటి ఇబ్బందులు పడకుండా తిరిగి ఇంటికి రాగలుగుతారనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో మీరు హాస్పిటల్కి వెళ్ళే బ్యాగ్లో ఏమేమి ఉంచుకోవాలి అనే దాని గురించి ఈరోజు నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 2 బ్యాగులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అందులో ఒక బ్యాగ్ అయితే కనుక మీ బిడ్డ కోసం అనమాట, ఇంకొక బ్యాగ్ అయితే కనుక మీకోసం, మీతో పాటు ఎవరైనా వస్తారు కదా వాళ్ళ కోసం అనమాట. సో ఒక పర్సన్ వస్తే కనుక ఒక బ్యాగ్లోనే సరిపోతాయి, అలా కాకుండా ఇద్దరు ముగ్గురు వస్తే కనుక 2 బ్యాగులను మీరు సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే కనుక బేబీకి సంబంధించి ఆ బ్యాగ్లో ఏమేమి పెట్టుకోవాలి అనే దాని గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్యాగ్లో మనం ఏమేమి పెట్టుకోవాలి అంటే కనుక బేబీకి కావాల్సిన బట్టల కంటే కూడా ఫస్ట్ ఏంటంటే మీరు ప్రెగ్నెన్సీ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చూపించుకున్నటువంటి మెడికల్ రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయో, హాస్పిటల్లో ఇచ్చిన మెడిసిన్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో, స్కానింగ్ రిపోర్ట్స్ కావచ్చు, ట్యాబ్లెట్స్ కావచ్చు, ఇంజక్షన్లకు సంబంధించి రిపోర్ట్స్ అన్నీ ఉంటాయి కదా. సో వీటిని మీరు ఫస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో బట్టలు కానీ ఏదైనా కానీ మీరు అప్పటికప్పుడు ఎక్కడైనా సరే తీసుకురావచ్చు, కానీ ఈ రిపోర్ట్స్ అనేటివి మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి తీసుకురావాలి అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో మీరు హాస్పిటల్కి ఎంటర్ అయిన వెంటనే మీకు ఆ రిపోర్ట్స్ వాళ్ళు ఫస్ట్ అడుగుతారనమాట. సో అందుకోసమే ఆ రిపోర్ట్స్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. అట్ the same time ఏంటంటే మీకు అంగన్వాడీ స్కూల్లో కూడా ఒక బుక్ లాంటిది ఇచ్చి ఉంటారు కదా, సో మీకు ఇంజక్షన్లు మంత్లీ వేసి ఉంటారు కదా, సో ఆ బుక్ను కూడా మీరు ఖచ్చితంగా తీసుకెళ్ళాలన్నమాట. నెక్స్ట్ అలాగే ఏంటంటే బేబీకి కావాల్సినటువంటి డైపర్స్ కావచ్చు, లేదా స్వెటర్లు, అలాగే మంకీ క్యాప్ అనేది దొరుకుతుందన్నమాట. సో ఇది డెఫినెట్గా తీసుకోండి. అట్ the same time ఏంటంటే పాత బట్టలు ఉంటాయి కదండి, I mean మీరు యూస్ చేసినటువంటి నైటీలు కావచ్చు, లేకపోతే మీ ఫాదర్ కానీ మీ హస్బెండ్ కానీ యూస్ చేసినటువంటి లుంగీలు కావచ్చు, లేదా మీ మదర్ వాడినటువంటి కాటన్ శారీలు ఉంటాయి కదా, సో వీటిని బాగా ఉతికి ఎండలో ఆరబెట్టేసి మడత పెట్టేసి భద్రంగా ఆ బ్యాగ్లో తయారు చేసుకోండి. ఎప్పుడు తయారు చేసుకోవాలి ఈ బ్యాగ్ అంటే కనుక మీకు డెలివరీ డేట్ ఇచ్చుంటారు కదా, ఆ డేట్ కంటే కూడా 2 వారాల ముందే ఈ బ్యాగ్ని మీరు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో 2 వారాల ముందే ప్రిపేర్ చేసుకుంటారు కాబట్టి బాగా ఉతికి ఎండలో ఆరబెట్టేసి బాగా క్లీన్గా మడత పెట్టుకునేసి పెట్టుకోవాలి. అట్ the same time ఏంటంటే 2 కానీ 3 కానీ టవల్స్ని కూడా మీరు అందులో పెట్టుకోవాలన్నమాట, ఓకేనా? సో దాంతోపాటు ఏంటంటే బేబీ పుట్టిన వెంటనే మీరు స్నానం అయితే చేపించరు. బట్ మరుసటి రోజు కావచ్చు, లేకపోతే పౌడర్ కానీ లేదా ఏదైనా మీరు ఆయిల్ కానీ, ఇది కొబ్బరి నూనె ఉంటుంది కదా, సో ఇదైతే కనుక కంపల్సరీగా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో కోకోనట్ ఆయిల్, అలాగే ఏదైనా సోప్, అలాగే ఏదైనా మంచి పౌడర్, ఈ మూడింటిని కూడా ఆ బేబీ బ్యాగ్తో కలిపి ఉంచాలన్నమాట. ఓకే, నెక్స్ట్ అలాగే సెకండ్ బ్యాగ్ అని చెప్పాను కదా, సో ఇందులో ఏంటి మీరు మెయిన్గా పెట్టుకోవాలి అంటే కనుక మీరు సో పీరియడ్ delivery అయిపోయిన వెంటనే ఏంటంటే మీకు బ్లడ్ అనేది ఓవర్ఫ్లో అవుతుందన్నమాట. సో దానికోసం శానిటరీ ప్యాడ్స్ కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళ సైజులో దొరికినటువంటి ప్యాంపర్స్ లాంటివి కూడా దొరుకుతాయి అనమాట. సో వాటిని కానీ కొంచెం ఎక్కువ సైజ్ ఎక్కువ మొత్తంలో తీసుకొని వెళ్ళండి. ఓకేనా. దాంతోపాటు ఏంటంటే మీ పాత నైటీలు ఏవైతే ఉంటాయో అవి మీరు వేసుకోవడానికి వీలుగా తీసుకెళ్ళండి. దాంతోపాటు ఏంటంటే కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఏంటంటే మీరు డెలివరీకి వెళ్ళేటప్పుడు లోపలికి నైటీతో అలో చేయరనమాట. సో శారీ కట్టుకొని రమ్మంటారు. కాబట్టి మంచి కంఫర్ట్గా ఉన్నటువంటి బ్లౌజులు 2-3, దాంతోపాటు కంఫర్ట్గా ఉన్నటువంటి శారీలు, కంఫర్ట్గా ఉన్నటువంటి పావడాలు ఇవి కూడా తీసుకొని వెళ్ళండి. మీకు శారీతో అలో చేస్తే కనుక మీ కంఫర్ట్గా ఉన్నటువంటి వేసుకోండి. అవి లూజ్గా ఉన్నా పర్వాలేదన్నమాట. ఓకేనా. ఒకవేళ నైటీతో అలో చేస్తే కనుక మంచివి, కొత్త నైటీలు అయితే అసలు వేసుకోకండి, అవి అంత కంఫర్ట్గా ఉండవు కాబట్టి. సో అలాంటివి తీసుకెళ్ళండి. నెక్స్ట్ అలాగే ఏంటంటే ఎవరికైనా సరే పెయిన్స్ వస్తున్నాయి అంటానే మీ ఇంట్లో మీకు ఖచ్చితంగా హెడ్ బాత్ చేపిస్తారనమాట. కాబట్టి కోకోనట్ ఆయిల్ని కూడా మీకోసం కూడా ఒక పెద్ద బాటిల్ని తీసుకెళ్ళండి. డెలివరీ అయిపోయిన వెంటనే మీకు తల ఎక్కువ నొప్పి వస్తుందన్నమాట, బాడీ పెయిన్స్ మొత్తం ఉంటాయన్నమాట. సో తలకు కనుక ఆయిల్ పెట్టేసి మీకు తల దువ్వితే కనుక దువ్వకపోయినా పర్వాలేదు, అలా బన్ వేసేసినా కూడా చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. సో కాబట్టి మీకు మీ బేబీకి సరిపడేంత కోకోనట్ ఆయిల్ని వెళ్ళటం అసలు మర్చిపోకండి. ఓకేనా. అట్ the same time ఏంటంటే కనుక ఇట్లా ఒకటి క్లాత్ అనేది కడతారండి, దానికి పేరు నాకైతే సడన్గా గుర్తుకు రాలేదు. సో ఆ క్లాత్ను కూడా తీసుకెళ్ళండి. సో దాంతోపాటు ఏంటంటే ఒక మంచి కాటన్ శారీని కూడా 2-3 తీసుకెళ్ళండి ఎక్స్ట్రా. ఎందుకంటే మీరు డెలివరీ అయిన వెంటనే హాఫ్ అన్ అవర్ తర్వాత అంటే మిమ్మల్ని వేరే బెడ్ పైకి షిఫ్ట్ చేస్తారు కదా, అప్పుడు నార్మల్ డెలివరీ అయితే కనుక మీకు నడికట్టు అనేది ఒకటి కట్టుకోవాలి. సో అది వీస్ట్ బెల్ట్ అంటారు కదా, సో ఆ టైప్లో కట్టుకోవాలన్నమాట. అలా కనుక కట్టుకుంటే మీకు ఈ బెల్లీ ఫ్యాట్ అనేది పెరగకుండా మీ కడుపుని కంట్రోల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో దాన్ని కట్టుకోవడానికి ఖచ్చితంగా 2-3 శారీల్ని మర్చిపోకుండా తీసుకెళ్ళండి. సో చాలామంది ఏంటి అంటే చేసే పొరపాటు ఇదే అనమాట, మేము శారీ తీసుకెళ్ళలేదు, 3 రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది కాబట్టి ఆ తర్వాత మేము నడికట్టు కట్టుకున్నాము, మా పొట్ట దానికి సహకరించలేదు, సో పొట్ట పెరిగిపోయింది అంటారనమాట. సో అందుకోసమే మీరు కనుక ఈ బ్యాగ్ని ప్రిపేర్ చేసుకున్నట్టయితే కనుక దాంట్లో ముందుగానే మీకు ఉపయోగపడే బ్యాగ్ ఉంటుంది కదా, మీ బ్యాగ్లో ఖచ్చితంగా ఈ శారీలని ఎక్స్ట్రాగా 2-3 వేసుకోండి. సో ఒకటి కట్టుకునేసి ఆ 3 డేస్ అలాగే అయితే ఉండరు, రోజుకొకటి మారుస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే రోజుకు 2 సార్లు కూడా మార్చే వాళ్ళు ఉంటారనమాట.
సో దానికోసం 2-3 శారీలు కనుక మీరు తీసుకెళ్తే కంఫర్ట్గా మీరు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఆ నడుము కట్టు అనేది ఎంత తొందరగా కట్టితే, ఎంత టైట్గా కట్టితే అంత రిజల్ట్ అంత బాగుంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు తీసుకెళ్ళండి. అట్ the same time ఏంటంటే ఇట్లా క్లాత్ కడతారు కదా, మీకు ఫోటోలు యాడ్ చేస్తాను. సో ఆ క్లాత్ని కూడా తీసుకెళ్ళండి. దానివల్ల ఏంటంటే మీకు హెడేక్ కంట్రోల్ అవుతుంది, చెవిలోకి గాలి వెళ్లకుండా ఉండటం కోసం కూడా అది బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. అట్ the same time ఏంటంటే మీరు కొంచెం దూదిని కూడా తీసుకెళ్ళండి. అఫ్కోర్స్ అన్ని హాస్పిటల్స్లో కూడా దూది అయితే ఇస్తారు. బట్ ఏంటంటే కొంతమంది అడిగేదానికి భయపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో కనుక అవైలబుల్లో ఉంటే మీరు తీసుకెళ్ళండి, లేదా హాస్పిటల్లో అడిగైనా సరే తీసుకునేసి మీరు చెవులలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో దానివల్ల ఏంటంటే మీకు హెల్త్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. సో ఇదన్నీ పాత పద్ధతులు, ఇవన్నీ ఇప్పుడు ఎవరు ఫాలో అవుతారు అనేసి మాత్రం అనుకోకండి, చాలా డేంజర్ అనమాట. ఖచ్చితంగా వీటిని ఫాలో అవ్వండి, ఓకేనా. నెక్స్ట్ అలాగే మీరు తీసుకెళ్తున్నటువంటి మీ బ్యాగ్లో మీకోసం ఖచ్చితంగా ఉండాల్సినటువంటి ఇంకొక ఐటమ్ ఏంటంటే సాక్స్లు అండి. అలాగే స్వెటర్, చేతికి గ్లౌజులు అనమాట. సో సమ్మర్లో అయితే కనుక ఒకవేళ లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ కాళ్ళకు మాత్రం సాక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో స్లిప్పర్స్ కూడా ఏంటంటే బాగా మెత్తగా ఉన్నటువంటివి తీసుకొని వెళ్ళటానికి ట్రై చేయండి. ఆ సాక్స్లు కూడా ఎక్స్ట్రా పెట్టుకున్నట్టయితే కనుక మీరు డెలివరీ అయిన వెంటనే మీరు వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం అంటే 2-3 జతలు మాత్రమే తీసుకొని వెళ్ళటానికి ట్రై చేయండి నేను చెప్పిన ప్రతిదీను. మరీ ఎక్కువ తీసుకుంటే కనుక మీకంటే కూడా మీ లగేజే పెరిగిపోతుంది. దానివల్ల చూడటానికి లేదా మీరు దాన్ని మోసుకొని వెళ్ళడానికి కొంచెం బరువుగా అనిపిస్తుంది అనమాట, ఓకేనా. సో ఇదంతా కూడా చేయండి. నెక్స్ట్ మీతో పాటు వచ్చే పర్సన్స్కి ఏమేమి కావాలనేది మీకు బాగా తెలిసే ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన 2-3 బట్టలు, అలాగే కప్పుకోవడానికి ఒక బెడ్షీట్ లాంటిది. సో వాళ్ళు ఇంకేమన్నా వేసుకోవాలనుకుంటే స్వెటర్ లాంటివి వేసుకుంటే సరిపోతుంది, అదేం పెద్ద మ్యాటర్ కాదు. బట్ మీకు మీ బిడ్డకు మాత్రమే కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఇప్పుడు నేను చెప్పినవి. కాబట్టి తప్పకుండా మీ బేబీ బ్యాగ్లో నేను చెప్పినవి ఖచ్చితంగా పెట్టండి. మీ బ్యాగ్లో కూడా నేను చెప్పినవి మస్ట్ అండ్ should పెట్టుకోవాల్సినటువంటి అనమాట. సో అసలు మర్చిపోకండి. ఒకవేళ ఈ జనరేషన్లో కూడా కొంతమంది మొబైల్స్ లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కనుక ఇన్ఫర్మేషన్ తెలియకపోయి ఉండొచ్చు. కాబట్టి ఎవరైనా దినాలతో ఉన్నటువంటి, కడుపుతో ఉన్నటువంటి మహిళలు కనుక మీకు కనిపిస్తే వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా. సో ఇంతే గైస్ ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.